అండి, బాగున్నారా? ఈరోజు అయితే నేను కోళ్ళకి గింజలు పెడుతున్నానండి. మా కోళ్ళు అన్ని కోళ్ళు ఉన్నాయి. ఈరోజు నేను చేసే పని ఇప్పుడు కోళ్ళకి గింజలు పెట్టే పని. గింజలు ఎలా పెట్టాలో చూడండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మీ సపోర్ట్ మాకు మా ఛానల్కి చాలా చాలా అవసరం అండి. Please subscribe. Thank you.
Mummy, నేను కదా కదా వద్దే నాకు కూడా చేస్తున్నావా?
హాయ్ చెప్పు. హాయ్ అండి. హలో చెప్పు. చెప్పు ఆనించే. హాయ్.
హాయ్ అండి, ఈరోజు మేము జ్యూస్ తాగుతున్నాం. రేపు పార్క్ వెళ్తున్నాం. మీరు చూస్తారా? సబ్స్క్రైబ్ చేయండి.
ఆన్ చేసావా? కోళ్ళకైతే గింజలు పెట్టాలి ఇప్పుడు. నీళ్ళు చూపించిన అయితే వీటికొచ్చి నీళ్ళు పోస్తాను. వీటికి నీళ్ళు పోసి గింజలు పెడతాము. చూడండి, ఈ కోళ్ళకి గింజలు పెట్టుకోవాలి, లేకపోతే ఈ కోడి బయటకు వచ్చేస్తుంది. చూడండి, డోర్ తీసేస్తాను, బయటకు వచ్చేసింది. చూడండి, గింజలు పోసి కోళ్ళకి గింజలు పెడతాను.
జరుపుకోమత్త.
రోజు ఇదే పని మాది.
లౌడ్ వాయిస్ చెప్పాలి.
బోర్డు పోసి వీటికి కూడా గింజలు పెట్టాలి.
దగ్గరికి దగ్గరగా కింద
ఇప్పుడు
చేతి తీసి
ఇటు సైడ్ కూడా కొన్ని గింజలు చూడండి, ఇది వచ్చి తింటున్నది. చూడండి, చేతిలోనే పెట్టుకుని తినేస్తుంది. కోడి. దీనికి కూడా కొన్ని గింజలు ఇట్టేసామంటే తింటాయి.
అప్పుడు బాగా తీయట్లా,
అవునైతే
ఇట్ట అట్ట కదలట్లా.
తాగా, బాగా తీసా.
సర్లే ఆపు చెయ్యి. ఇప్పుడు లోపల కూడా ఒక కోడి ఉంది చూడండి. ఈ కోడికి కూడా గింజలు పెట్టాలి. అన్ని కోళ్ళకి గింజలు పెట్టే పని ఇప్పుడు. ఉదయం నుంచి ఇదే పని నాకు. వంట గింట చేసుకొని గింజలు పెడుతున్నాను చూడండి. ఇది వచ్చి తినేస్తుంది అప్పుడే. చూడండి, గింజలు పెడతా దీనికి కూడా. ఏం చేసామంటే మళ్ళీ బయటికి రాకుండా ఉంటుంది. లేకపోతే ఆ కోడి ఈ కోడి అన్నీ కలిసి కొట్టుకుంటాయి. అందుకని దగ్గరికి రా, దగ్గరికి ఆన్ చేయి, దగ్గరికి రా, ఆన్ చేసి రాలేదా?
అట్లా ఆన్ చేసే ఉంది.
జరుగు.
ఎట్టునంట.
Two coffee, three coffees.
కోళ్ళకి గింజలు పోయేసి దగ్గరికి రా, బుడ్డి బుడ్డి కోళ్ళ చూపిస్తా. రా దగ్గరికి రా, వచ్చేయి. బుడ్డి బుడ్డి కోళ్ళు ఉన్నాయి లోపల, కనపడుతున్నాయా బుడ్డి కోళ్ళ? దీనికి రాయి పెడదాము, లేకపోతే తోసేస్తుంది. ఇదైతే గింజలు పెడుతున్నా దీనికి, బుడ్డి బుడ్డి కోళ్ళకి. సద్దునొక పెట్టినానండి. తేడా కింద చిన్న ఒకటే దెబ్బ తోసేస్తుంది.
పిల్లలు వచ్చి తింటున్నాయి.
పిల్లలు వాళ్ళమ్మ అంతా తింటున్నాయి. ఇంకా మన వంట పనికి వచ్చేసామండి. ఆల్రెడీ నేను ముందుగానే అన్నం పొయ్యి మీద పెట్టేసి ఇంకా నేను కోళ్ళకి గింజలు పెట్టడం మొదలు పెట్టాను. అవి పెట్టి వచ్చే లోపల అన్నానికి మొత్తం రెడీ చేసేసి పక్కన పెట్టేశానండి. ఇంకా నంచుకునేదానికి ఏం లేవమ్మా అంటే ఇంక వడియాలు వేయించుతున్నానండి. సరే మన దగ్గర ఏముంటే అది చేసి పెట్టాలి కదా, అది వాళ్ళకి ఏది అడిగితే అది తెచ్చి పెట్టడం అంటే ఇంక మన దగ్గర ఉండదు కదా. ఇంక వడియాలు వేపి పెట్టేశాను పిల్లల కోసం అనేసి. సరే గబగబా వాళ్ళు కూడా ఏమనలేదండి, తినేస్తామమ్మా వడియాలు పెట్టమ్మా అని చెప్తే వడియాలు వేయించుతున్నాను. తర్వాత అయితే వడియాలు ఒక్కటి రౌండ్ అయిపోయింది కదండి. ఇదైతే బాల్స్ అంట, బాల్స్ వేశారు. అవి బాల్స్ లాగా ఉన్నాయండి, అప్పలాలాగే ఉన్నాయి. ఇవి పొంగని కూడా పొంగలేదు, ఎంత పొంగమన్నా అసలు అవి అట్లానే వస్తున్నాయి, రౌండ్గానే రాలేదు. ఇట్లా ఎగ్ షేప్లో అయితే వచ్చేసిందండి ఒక్కొక్కటి. చూసేదానికి బాగానే ఉంది, టేస్ట్ కూడా బాగానే ఉంది, పర్వాలేదు, ఒక రకంగానే అనిపించింది. ఇంకా మా ఆయన మాకైతే కూర ఏం చేసుకోలేదు, మా ఆయనకి చింతపండు నానబెట్టున్నాను, పచ్చి పులుసు చేయాలంట. ఆల్రెడీ పప్పు కూడా ఉంది ఆయనకి, పప్పు పచ్చి పులుసు చేసి పెట్టి వడియాలు పెట్టేసి తినేస్తాడు ఆయన అయితే. ఇంకా అన్నము, ఇంకా పిల్లలు కూర్చున్నారండి లైన్గా, మా వాళ్ళు కూర్చొని తినేదానికి రెడీ అవుతూ ఉన్నారు. బుడ్డి బుడ్డి బాల్స్ పెట్టుకున్నారు చూడండి, బాటిల్స్ నీళ్ళు అవే చాలంట వాళ్ళకి. ఇంక పిల్లలకైతే అన్నం పెట్టేదానికి పెట్టున్నానండి, కానీ అది కాలుతా ఉంది. ఇంక వీళ్ళ కోసం అనేసి అన్నం పెట్టాను కదా, అది ఎంత కాలుతుందంటే ఇంకా మజ్జిగ వేస్తే దాంట్లో వేడి వేడి అన్నంలో మనం మజ్జిగ వేయకూడదు అనమాట. కొంచెం ఇట్లా చల్లారి పెడితేనే అది బాగుంటుంది, లేకపోతే వేడి అన్నంలో మజ్జిగ వేస్తే అంత టేస్ట్ ఉండదండి. అన్నం ఎప్పుడైనా చల్లారి పెట్టిన తర్వాతే మజ్జిగ వేసుకోవాలి. ఈ విధంగా నేను మజ్జిగని తిరబాతి పెట్టేసి మజ్జిగ చారు చేసానండి. పిల్లలు ఈ విధంగా ఒక్కోసారి చేస్తే బాగా తింటారు, ఎప్పుడు వైట్ కలర్ పెడితేనే బాగుండదు కదా. ఇంకా మా చిన్న పాప తీసుకునింది వీడియో, నేను తీస్తానమ్మా నువ్వు ఎందుకు అంత కష్టపడతావు, రెండు చేతులతో పని చెయ్యి అని చెప్పేసి ఆమె తీసుకునింది. ఆమె తీస్తుందండి వీడియో. ఫస్ట్ నుంచి కూడా ఆ పాపే తీసింది వీడియో. ఎంత బాగా తీసింది కదా, ఇటు రివర్స్ తిప్పుతుంది ఇటు తిప్పుతుంది, పర్వాలేదు బాగానే తీసింది వీడియో అయితే.
ఇంకా పేపర్లో పెట్టానండి. ప్లేట్లు ఇచ్చామంటే మా వాళ్ళకి ఇంకేం లేదు, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ప్లేట్ ఆయుధం లాగా మారిపోతుంది. ప్లేట్లు పెట్టుకొని కొట్టుకుంటారండి ప్లేట్లతో కూడా. ఇంక గిన్నెలు అయితే ప్లేట్లలో అన్నం వేసాం కాబట్టి వాటిని ఎత్తలేరు కాబట్టి అట్లా ఉంటారు. ఇంక వాటి కోసం కొట్టుకుంటారు నీకు నాకు అనేసి. పేపర్ అయితే ఏం ఎత్తినా కూడా ఏం కాదు కదా, కొట్టినా కూడా అనేసి పేపర్లో పెట్టేసాను నేను, తీసి పడేయచ్చు కదా అనేసి.
ఎలా ఉంది? బాగుంది.
అన్నం బాగుందంట.
ఈరోజు వడియాలు చేస్తున్నాము.
మా పాప మాటలు వినండి ఎంత బాగా చెప్తుందో.
కొడతారేంటి?
మీరు కొట్టుకుంటున్నారు.
కొట్టటమా? షూట్ చేయాలి నిన్ను.
దానికి మా అమ్మ వడియాలు చేస్తుంది.
నేనేం చేశాను?
మీరు టీవీ చూస్తా తింటున్నారు.
గోపి, ఇక్కడ చిన్న ఆర్గ్యుమెంట్ జరుగుతుంది, తర్వాత ఫోన్ చేయి.
పాము చూడండి, కన్ను కూడా తినలేదు.
మీరు చంపుకుంటారో కాల్చుకుంటారో అది మీ జాబ్. పబ్లిక్ ని ఇన్వాల్వ్ చేసి పబ్లిక్ సఫర్ చేసి తిరిగి పబ్లిక్ ని కాల్ చేస్తానంటే ఎలా?
అమ్మ వీడియో తీస్తుంది, నేను చెప్తా ఉన్నాను.
Are you public servant or not?
రే, దగ్గర విజిటింగ్ కార్డు తీసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్,
కొంచెం రూల్స్ ఎక్కువ మాట్లాడుతుంది.
మీరు కూడా తింటారా?
నువ్వు స్టేషన్కి వచ్చి కనపడు.
మీరు వచ్చి
నేనెందుకు రావాలి?
రావా?
తినండి.
నువ్వు సిటీలో ఈవెంట్స్ ఎలా చేస్తావో చూస్తాను.
బువ్వ
తిన్నారా?
అదేంటి సార్ నా కడుపు మీద కొడుతున్నారు?
తిన్నారా మీరు?
యాక్టింగ్లే చేయకు, రా స్టేషన్కి రా.
సరే సరే.
కార్తీక్, కార్తీక్.
అయ్యా
నేను బోధన లేదు,
పోతున్నా నేను ఒళ్ళ తింటున్నానా?
వడియాలు తింటున్నాను. ఏం తింటున్నావు?